రవి అనే వ్యక్తి తన భార్య సీతపై అచంచలమైన ప్రేమ కలిగినవాడు. ఆమెను రక్షించాలంటే నువ్వు మా మాట విన్నట్లే చెయ్యాలి అని ఒక భయంకరమైన గళం చెప్పింది. రవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే బయటకు బయలుదేరాడు. ఆమెకు చిన్న గాయమైనా గుండె పగిలేంతగా బాధపడేవాడు. ఒకరోజు రవికి ఒక అజ్ఞాత నంబర్ నుండి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్లో విన్న మాటలు అతని జీవితాన్ని మార్చేశాయి. నీ భార్య సీత ప్రమాదంలో ఉంది. ఆమెను రక్షించాలంటూ నువ్వు మా మాట విన్నట్టే చెయ్యాలి అని ఒక భయంకరమైన గళం చెప్పింది. రవి ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే బయటకు బయలుదేరాడు. వ్యక్తి సూచించినట్లుగా రవి రాత్రి మధ్యలో ఒక పాత బంగ్లాకు వెళ్ళాడు. అక్కడ చీకట్లో కేవలం కొవ్వొత్తుల కాంతి మాత్రమే సీత పేరు రాసిన ఒక లేఖ అతని కళ్ళ ముందు పడింది. రవి, నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో తెలుసుకోవాలంటే ఈ పరీక్ష పూర్తి చేయాలి అని. రవికి షాక్. ఆ లేఖ వెనుక ఒక పజిల్ ఉంది. ప్రతి పజిల్ పరిష్కారం ఇచ్చే ప్రతి సూచన అతన్ని కొత్త ప్రమాదంలోకి నెడుతోంది. మొదటి పజిల్ పరిష్కరించగానే ఒక తలుపు తెరుచుకుంది. లోపల సీత ధరించే చీర ముక్కలు కనిపించాయి. భయంతో రవి ఆత్మ నలిగిపోయింది. రెండవ పజిల్ పరిష్కారం ఒక ఫోన్ కాల్: నిన్ను ఎవ్వరూ రక్షించలేరు. నీ ప్రేమను నిరూపించు. రవి కన్నీళ్లతో మూడో పజిల్ సాల్వ్ చేయగానే ఒక కాంతి చుక్క అతని కళ్ళ ముందు మెరుస్తుంది. చుట్టూ గదులు తిరుగుతున్నట్టు అనిపించింది. చివరికి అతను ఒక పెద్ద గది తలుపు తెరిచాడు. లోపల సీత కుర్చీలో కట్టేసి ఉంది. రవి పరిగెత్తి ఆమె దగ్గరకు వెళ్ళాడు. కానీ తలుపు మూసుకుపోయి లాక్ అయ్యింది. లైట్ ఆఫ్ అయ్యింది. లోపల నుంచి ఒక వాయిస్, నీ భార్యను రక్షించాలంటే నీ ప్రాణం ఇవ్వాలి. రవి క్షణం కూడా ఆలోచించలేదు. ఆమె కోసం ప్రాణమిస్తా అన్నాడు. వెంటనే గది వెలిగింది. ఆశ్చర్యంగా సీత లేచి రవిని కౌగిలించుకుంది. ఇది అంతా ఒక ప్రణాళిక. సీత రవిపై ఉన్న ప్రేమ ఎంతగా ఉందో తెలుసుకోవడానికి చేసిన పరీక్ష. కానీ ఆ పరీక్షలో రవి చూపిన త్యాగం సీతను కన్నీళ్లు పెట్టించింది. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడింది.